ఇలా ముగ్గుల పోటీ పెట్టి వాళ్ళకి మంచిగా ప్రైజ్ మనీ పెట్టి ప్రతి ఒక్కరు కూడా పాల్గొన్న వాళ్ళందరూ కూడా ఓ కన్సల్టెంట్ ప్రైజ్ కూడా ఇచ్చేసి వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేస్తున్నాం. దాని తర్వాత ట్వంటీ సిక్స్ జనవరి సంధి నాది ఫిఫ్టీ ఇయర్స్ మ్యారేజ్ డే మార్చిలో, కాబట్టి దానికి కూడా పెద్ద ఎత్తున మొత్తం మేడ్చల్ నియోజకవర్గం అంతా కూడా క్రికెట్ మ్యాచ్, ప్రతి యువకుడు క్రికెట్ ఆడాలి, ప్రతి ఒక్కరికి కూడా కన్సల్టెంట్ ప్రైజ్ ఉంటుంది. మళ్ళీ first prize, second prize, third prize కూడా పెద్ద ఎత్తున ఉంటుంది. గోల్డెన్ జూబ్లీ మ్యారేజ్ డే కదా నాది, దానికంతా కూడా స్పాన్సర్ నేనే. కాబట్టి మా ప్రజలు నన్ను మూడు సార్లు గెలిపించారు, ఎంపీగా గెలిపించారు, మినిస్టర్గా గెలిపించారు, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యేలు. కాబట్టి వాళ్ళకన్నీ కూడా పండుగలకు కానీ, యువకులకు క్రికెట్ కానీ, ఇంకా చాలా ఉత్సవాలు ఉంటాయి, అవన్నీ కూడా కంప్లీట్ చేసి వాళ్ళని రుణం తీర్చుకుంటాను నేను. కాబట్టి దానికి తోడు ఇప్పుడు మొత్తం ముగ్గుల పోటీల మా నవీన్ గారు బాగా పర్ఫెక్ట్గా చేస్తున్నాడు. ఈరోజు మేడ్చల్ల ప్రతి మున్సిపాలిటీల ముగ్గుల పోటీ జరుగుతుంది మా నాయకులు. ఇప్పుడు ఇక్కడ ఈరోజు మేడ్చల్ మున్సిపల్ ఉందా, ఇప్పుడు తర్వాత ఘట్కేసర్, ఏదులాబాద్, రాంపల్లి, రేపు మళ్ళా బోడుప్పల్, పిర్దాజ్గూడ, మళ్ళా మళ్ళా పోచారం మున్సిపాలిటీ, ఇట్లా రోజు నాలుగైదు మున్సిపాలిటీలల్లో ప్రతి ఒక్కరు మా లీడర్లు అందరూ కూడా ముగ్గుల పోటీ పెడుతున్నారు పెద్ద ఎత్తున. ట్వంటీ సిక్స్ జనవరి సంది మొత్తం క్రికెట్ మ్యాచ్ ప్రతి మున్సిపాలిటీలో, ప్రతి గ్రామంలో, ప్రతి ఇప్పుడు అన్ని మున్సిపాలిటీలు అయినాయి. ఇప్పుడు రేపు వచ్చే మాకు మూడు మున్సిపాలిటీలు వచ్చినాయి, ఒకటి సోమారం, ఒకటి ఎల్లంపేట్, ఎల్లంపేట్ సో మన అలియాబాద్, మన మూడు చింతలపల్లి. మూడుట్లలో కూడా అరవై తొమ్మిది కార్పొరేటర్ కౌన్సిలర్లు వచ్చారు. సాలిడ్గా వన్ సైడ్ గెలుస్తాం. ఇప్పుడు ఎవరు దమ్మేందో ఇక్కడ చూపించాలి ఇప్పుడు మనం, అర్థమైందా? ఇది ఛాలెంజ్. ఇది మూడు మున్సిపాలిటీలు చైర్మన్ చేసుకునేది ఛాలెంజ్. అది జై తెలంగాణ.
సార్ చూడండి సార్ ఇటు.